Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు 42వ ఎపిసోడ్కి అడుగు పెడుతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధారణ గారికి, శ్రీకృష్ణామృతానికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు సెషన్ స్టార్ట్ చేసుకుందాం. మరి అద్భుతమైన శ్లోకం మీ ముందుకు తెస్తున్నాం. భగవద్గీత 3వ అధ్యాయము 22వ శ్లోకము. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. పలకండి. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమ వాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. తాత్పర్యమేమనగా, అర్జున, నాకు ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన పని అంటూ ఏదీ లేదు. మూడు లోకాలు అంటే అధవలోకం, భూలోకం, భూవర్లోకాలు అని అర్థము. భూవర్ సువర్ లోకాలు అని అర్థము. ఏ my dear friends, మరి నాకంటూ ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన పని అంటూ ఏదీ లేదు. మరి పొందదగినదంటూ కూడా, పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. ఎంత అద్భుతంగా శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చారు చూడండి. ఈ మూడు లోకాలలోనూ చేయవలసిందంటూ ఏమీ లేదు. నేను ఇది తెలుసుకోవాలి, ఇది చెయ్యాలి, ఇది పొందాలి, ఇది పొందేది ఇంకా ఉంది అనేది ఏదీ లేదు. పొందదగినది, పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. అయినా నేను కర్మ చేయడంలో నిమగ్నమై ఉన్నాను. నేను ఏది పొందేది లేదు, చూడవలసిందేం లేదు, చేయవలసిందేమీ లేదు, పొందకూడదంటూ ఇంకా ఏమీ లేదు. అయినా కూడా నా కర్మల్లో నేను మనస వాచ కర్మన నిమగ్నమై ఉన్నాను, అంటే ఎరుకతో జీవిస్తున్నాను అని దాని అర్థము. మరి ధ్యాన వివరణకు వద్దాము. అద్భుతంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చాలా అద్భుతంగా మన కోసం వివరించారు. ఓ అర్జున, నా గురించి నేను చెబుతాను విను. అర్జునుడికే కాదు చెప్తుండేది, కృష్ణ పరమాత్మ సమస్త మానవాళికి చెప్తున్నాడు. ఎప్పుడు మనం ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. అర్జునుడికే కదా చెప్పేది అని కాదు. అర్జునుడికి చెప్పే పాటైతే 5000 సంవత్సరాల కింద చెప్పినటువంటి గ్రంథాలు మన ముందుకు రావు. మరి మనందరికీ, మరి భవిష్య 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 తరాలకు కూడా, తరతరాలకు కూడా భగవద్గీత ఒక అద్భుతమైన గీత. వారి జీవితాలను, వాళ్ళ తలరాతలు మార్చుకునే అటువంటి శక్తి భగవద్గీతకు ఉంది ఆచరించినప్పుడు.
వింటే సరిపోదు, చదివితే సరిపోదు, విన్నదాన్ని చదివిన దాన్ని ఆచరించాలి, ఆచరించాలి. ఏ గురువు దగ్గరికి వెళ్ళినా ఈ మాటే చెప్తాడు. మా పాదాలు కడిగినా, మాతో కలిసి ప్రయాణం చేసినా, మాతో సాన్నిహిత్యంగా ఉన్నా, మా యొక్క బాగోగులు మీరు చూసుకున్నా ఏమి లాభం నాయనా? ఏది వింటే దాన్ని ఆచరించాలి. మేమేమి పలానా గురువు దగ్గర ఉన్నామని గొప్పలకు అహంకారానికి పోతే లాభమేమి? అందుకని ఏదైతే జ్ఞానం వింటావో అది ఆచరించినప్పుడే నీ జీవితానికి ధన్యము అని చెబుతారు. అందుకని భగవద్గీత శ్రవణం చేస్తూ మననం చేస్తూ నిధి ధ్యాసనం చేసుకుంటే ప్రాపంచికంగా అన్ని విధాలుగా హాయిగా ఆనందంగా భోగాలతోనూ సిరి సంపదలతోనూ మనసు ప్రశాంతతతోనూ ఆరోగ్యంతోనూ మరణించిన తర్వాత ఉన్నతమైన లోకాలకు చేరుకుంటాం. మరి భగవద్గీతను తూచా తప్పకుండా కానీ మనం పాటించామంటే ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవచ్చు. ఈ జన్మ చివరిదైపోవాలి. పత్రిసార్ అనేవారు కదా, ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవాలి నాయనా అని. జనన మరణ చక్రం నుంచి విడబడాలి, సత్యలోకవాసివైపోవాలి అని దాని అర్థము. ఓ అర్జున, నా గురించి నేను చెబుతాను విను అంటున్నాడు కృష్ణుడు. త్రిలోకేషు అంటే మూడు లోకాలు. ఈ త్రిలోకేషు త్రిలోకాలకు ఈశ్వరుడు అంటే నాకు ఈ మూడు లోకాల గురించి సమస్తము తెలుసు. త్రిలోకేషు అంటే మూడు లోకాలు. ఈ మూడు లోకాలు అంటే భూలోకం, భూ భువర్ సువర్ లోకాలు. చూడండి, అధవ లోకాలు 7 తెలుసు కదా, 7 అధవ లోకాలు, 7 ఉత్తమ లోకాలు. మరి భూ భువర్ సువర్ లోకాలు అధవ అధోలోకాలు. మరి అధవ అధోలోకాలు అంటే అతల, సతల, పాతాల, తలాతల, మహాతల లోకాలు. మరి ఆ విధంగానే ఉత్తమ లోకాలైనటువంటి భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం. అందుకోసమని ఇక్కడ మనము ఏ స్థితి నుంచి ఏ స్థితికి పోవాలి అని ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. ఈ లోకాలలో నేను చేయవలసింది ఏమీ లేదు అన్నాడు ఆయన. ఈ లోకాలలో చేయవలసింది ఏమీ లేదు అని. అధవ లోకాలకు పడిపోయి అంటే ఎంత దుర్మార్గము, దుష్టమైన పనులు, చెయ్యకూడని అన్యాయాలు, అధర్మాలు, మోసాలు, నికృష్టమైన చేష్టలు చేస్తే అధవ లోకాల పాలవుతారు. ఆత్మాయనం అనే పుస్తకము, జీవాత్మ ప్రపంచ నియమాలు అనే పుస్తకము మీరు చదివారంటే ఆ ఇద్దరు పిల్లలు జీవాత్మ ప్రపంచ నియమాలలో ఆ పుస్తకం యొక్క ఊక నేను సూక్ష్మంగా చెప్తాను. ఆ పుస్తకం అంతా వివరించుకుంటూ పోతే 3 రోజులు కాదు 10 రోజులు పడుతుంది. మరి ఊక మీకు ఎటువంటి ఎసెన్స్ ఉంది, ఆ బుక్లో ఎటువంటి జ్ఞానం ఉంది అని అందించడం నా యొక్క ప్రయత్నం. మరి ఆ ఇద్దరు పిల్లలు యాక్సిడెంట్లో మరణించినప్పుడు వారు లోకాలకు వారి యొక్క వాళ్ళ కర్మలు బట్టి లోకాలకు వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు కోరుకుంటారు, అధవ లోకాలు కూడా ఎలా ఉన్నాయో మేము చూడాలి అనుకుంటారు. వాళ్ళ గైడెడ్ మాస్టర్స్ని అడుగుతారు. వీళ్ళు గ్రేట్ మాస్టర్స్, మంచి పనులు చేశారు, మంచి కర్మలు ఉన్నాయి కాబట్టి ఉత్తమ లోకాలకు ప్రయాణం అవుతూ అవుతూ మరి అధవలోకాల గురించి జ్ఞానం పొందాలనుకుంటారు. అధవలోకాలకు పోవడానికి కూడా చాలా పవర్ ఉండాలి, ఎనర్జీ ఉండాలి. ఎందుకంటే ఆ అధవలోకాలు ఉన్నటువంటి ఆ మూర్ఖపు ఆత్మలు మనల్ని కూడా లాగేస్తాయి అని చెప్తారనమాట. మరి అందుకని గైడెడ్ మాస్టర్స్ వాళ్ళని జాగ్రత్తగా తీసుకుపోయి అధవలోకాలంలో ఉన్నటువంటి అద్భుతంగా వర్ణిస్తారు. ఎలా ఉంటారు, ఏ స్థితిలో ఉంటారు, కారు చీకటిలో మలమూత్ర విసర్జనలు ఎంత కంపు కొడతాయో అంత వాటి మీద అలా కొండలు బంకలు పట్టి నూనెలు పట్టి జారుతున్న వాటి మీద బల్లుల్లాగా కప్పల్లాగా పాకుతూ కింద పడుతూ పాకుతూ కింద పడుతూ గాఢాంధకారంలో జీవిస్తారు. ఎందుకంటే దుష్కర్మలు చేసిన వారు. అందుకనే కన్ను మిన్ను కాలకుండగా దయా దాక్షిణ్యాలు లేకుండా ప్రవర్తిస్తే అధవ లోకాల పాలవుతారు అని ఈ భగవద్గీత కావచ్చు, ఉత్తరగీత కావచ్చు, వేదాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఇవన్నీ జ్ఞానాన్ని అందిస్తాయి. మరి జీవాత్మ ప్రపంచ నియమాలు, ఆత్మ అని మీ రెండు పుస్తకాలు చాలా మనలాంటి ఒక సరళమైన భాషలో ఉన్నాయి, చక్కగా తెలుగులో ఉన్నాయి. తెచ్చుకొని బాగా శ్రద్ధగా చదివిన ఒక 1 year target పెట్టుకొని 2 బుక్స్ కంప్లీట్ చేయండి. నోట్స్ రాయండి. ఎక్కడెక్కడ ఆశ్చర్యం అనిపించినా, తెలియని విషయాలు అనిపించినా, క్వశ్చనింగ్గా ఉన్న రాసేసి, క్వశ్చనింగ్గా ఉండేటివి సీనియర్స్ మాస్టర్స్తో అడిగి తెలుసుకోండి. ఆశ్చర్యం అనిపించినటివి రాసి పెట్టండి. అరే ఇవి నాకు తెలియదే అనేటివి రాసి పెట్టండి. ఎప్పుడైనా మనం ఆ పుస్తకాలు ఇలా తిప్పినప్పుడు మనకు అన్నీ మరొకసారి గుర్తుకు వస్తాయి. మరి అధోలోకాలు అలా ఉంటాయి. అంటే నీచ నికృష్టమైన స్థితిలో జీవిస్తున్న వాళ్ళు, ఇతరులకు అన్యాయాన్ని చేసి వాళ్ళని హింసించిన వారికి చూడండి, చిన్నపిల్లలకు కళ్ళు పీకేసి, కాళ్ళు కొట్టేసేసి, భిక్షగాలను చేసి, అమ్మాయిలను విదేశాలకు అమ్మేసి, లేకపోతే ఎంతో ఆడపిల్లల్ని వాళ్ళ మాన ప్రాణాలకు ప్రమాదంలో పెట్టి, ఇలాంటివి ఎంతో మంది మన చుట్టుపక్కల ఎన్నో వింటూ ఉంటాం, చూస్తుంటాం. వాళ్ళు ఎటువంటి జన్మలు ఎత్తుకుంటారు, జన్మకథ దేవుడెరుకు. ఎన్నో వందల సంవత్సరాలు అధవ లోకాల్లో పడి మూలగాల్సి వస్తుంది. ఎప్పుడో జ్ఞానవంతమయ్యి వాళ్ళ యొక్కంతకు వాళ్ళు ఎవరైనా రారా, నన్ను రక్షించరా, నన్ను కాపాడరా, నాకు జ్ఞానోదయమైంది అని అన్నంత వరకు అక్కడనే వందల వేల సంవత్సరాలు పడిపోయి ఉంటారు. ఎందుకంటే ఆ కర్మంతా అనుభవించేంత వరకు బ్రెయిన్లోకి ఆ థాట్ రాదు, ఎవరైనా లేరా, నేను దీంట్లో నుంచి నేను బయట పడలేనా అనేది రానే రాదు. ఎప్పుడు వస్తుంది ఆ విషయము? అధోలోకాల్లో నుంచి నువ్వు ఆ కర్మంతా అనుభవించడం పూర్తయినాక అప్పుడు నీ బ్రెయిన్లోకి ఆ థాట్ వస్తుంది, ఎవరినైనా సహాయం అడుగుదాము, ఉత్తమ ఆత్మలని, హాస్టల్ మాస్టర్స్ని, గైడెడ్ మాస్టర్స్ని, అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. కర్మ అనుభవించేంత వరకు మనకు జ్ఞానోదయం కానే కాదు. సృష్టి గొప్పది, పనిష్మెంట్ని తప్పించుకొని పోనివ్వదు. ఇవన్నీ తెలుసుకుంటే మన జీవన విధానం చాలా అద్భుతంగా ఉంటుంది my dear friends.
మరి పై లోకాలు చూద్దాం. భూలోకం మనందరికీ ఒక అవగాహన ఉంది. భూలోకం పైన భువర్లోకం, సువర్లోకం. భువర్లోకం అంటే నరకం, సువర్లోకం అంటే స్వర్గం, స్వర్గలోకం పైన జనాలోకం ఉంది. మరి నరకం గురించి మనకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, స్వర్గం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే భూలోకంలో ఉన్న మానవుడు మరణిస్తాడో జనాలోకానికి చేరుకుంటాడు. అది మిడ్ లోకం అంటారు. 3 లోకాల పైన, 3 లోకాల కింద. భూలోకం, భువర్లోకం, సువర్లోకం. జనాలోకం మిడ్ లోకం. మరి జనాలోకం పైన 3 లోకాలున్నాయి. మహాలోకం, తపోలోకం, సత్యలోకం. మనం భూలోకంలో ఉన్నాం కాబట్టి పై లోకాల గురించి మాట్లాడుకుందాము. అధోలోకాలకు పడిపోకూడదంటే ఏం చెప్పాలనో, ఏం చేయకూడదో, ఏం చేస్తే అధోలోకాలకు పోతామో విడమడిచి చెప్పాను కదా. ఆ పుస్తకాలు చదివారంటే ఇంకా చక్కగా మనకు జ్ఞానోదయం అవుతుంది. మరి భూలోకం మనకు అందరికీ అవగతమే. భూలోకంలో చేసే పాప పుణ్యాలను బట్టి మరణించిన తర్వాత జనాలోకం చేరుకుంటాడు ఈ ఆత్మ. చేరుకున్నాక పాపం చేసింటే నరకానికి, పుణ్యం చేసింటే స్వర్గానికి చేరుకుంటాడు. ప్రతి మానవుడు పాపము పుణ్యము రెండూ చేసే ఉంటాడు. ఎప్పుడు ఎంత పాపం చేసింటే అంత నరకానికి, ఆడ స్వేచ్ఛ ఉంటుంది. నరకానికి పోతావా స్వర్గానికి పోతావా అది కూడా మనల్ని అడుగుతారు. లేదు నేను ముందు స్వర్గానికి పోతానంటే ఓకే, నువ్వు ఒక నిమిషం పుణ్యం చేసావా, 5 గంటలు పుణ్యం చేసావా, 5 సంవత్సరాలు తగినంత పుణ్యం చేసావా, నీ కర్మానుసారమే అంత రిజిస్టర్ అయి ఉంటుంది. భోగభాగ్యాలు, స్వర్గాధిపతులు, అందమైన చెట్లు, వనాలు, బంగ్లాలు, అబ్బో మహా అద్భుతం, అద్భుతంగా వర్ణిస్తారు అందులో. అవన్నీ అనుభవిస్తావు. నరక అయిపోయింది, నీ టైం అయిపోయింది, సినిమా అయిపోతేనే ఎలా అందరూ బయటకు వచ్చేస్తారో, అలారం మోగి మనం కూడా మన కర్మ అయిపోయిందంటే బయట పడిపోతాము. ఇట్లా తీసేసి ఏమంటారు కాలర్ పట్టుకొని బయటికి వేసేసినట్లు వేసేస్తారు. మరి నరకంలో కూడా నువ్వు ఏమేమి దుష్కర్మలు చేసామో మనం ఆ కర్మలన్నీ అనుభవించేస్తాం. మన టైం అయిపోయిందంటే మరి జనాలోకంలోకి వచ్చి పడతాం. అమ్మయ్యా పుణ్యము పాపం అనుభవించేసాం, మనం ఇక క్లియర్ అనుకుంటాము. అది కాదు, మరి భూలోకానికి రావాల్సిందే, కర్మలు అనుభవించాల్సిందే. పాపము చేసిన పుణ్యము చేసిన పాపంలో నరకంలో ఒక జీవిని చంపింటాం, మటన్ తినాలని చికెన్ తినాలని. మరి కోడిలోకి మనము, మనలోకి కోడి ట్రాన్స్ఫర్. ఒక వ్యక్తి వచ్చి మనం కోడి రూపంలో ఉండి చంపుతుంటే ఆ నరకం ఎలా ఉంటుంది, ఆ బాధ ఎలా ఉంటుంది, ఎక్స్చేంజ్ the characters అని అంటారంట. అప్పుడు తెలుస్తుంది, ఒక శ్రీమూర్తిని నువ్వు బలవంతం చేసి ఆమెని నరకం చూపించి మృత్యువాతకు పడేస్తే ఆడ కూడా ఎక్స్చేంజ్ the characters అంటారంట. అప్పుడు తెలుస్తుంది ఎంత కష్టపెట్టాను, ఎంత బాధ పెట్టాను, ఎంత పాపినానని. అందుకోసమని మరి జనాలోకానికి వచ్చి మరి నీ గత జన్మ పాపపుణ్యాల సంచితంలో ఉండేటివన్నీ మరి మోసుకొని ప్రారబ్ధంలోకి వస్తావు.
అందుకోసమని కళ్ళు తెరుచుకొని ఆగామి అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నీ కర్మ ఫలాలు ఆగామి కర్మలు అంటారు. అవి పుణ్యం ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి, పాపాన్ని చెయ్యకుండా చూసుకోవాలి. అప్పుడు పుణ్యం చేసిన నిష్కామంగా చేస్తే సంచితంలో జీరో అయిపోతాయి. సంచితంలో జీరో అయితే ప్రారబ్ధానికి రావాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే జనాలోకం దాటావో అంటే మహాకార్యాలు చేసిన వాడు మహాలోకాలలో జన్మ తీసుకుంటాడు. మహాకార్యాలంటే నిస్వార్థమైన కర్మలు, ఒక గాంధీలాగా, మదర్ తెరిసాలాగా, అంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీలాగా, సత్య సాయిబాబాలాగా. చూడండి, సత్యసాయిబాబా కూడా అనంతపురు పుట్టపర్తి వాటరే లేకుండా ఉండేది. మరి ఆ మహానుభావుడు సంకల్పించాడు, ఒక ఫారినర్ మొత్తం నేనే ఖర్చు పెట్టేశాను, కానీ అయితే గవర్నమెంట్కి చేతికి నేను ఇవ్వను, మీ చేతికైతే నేను ఇస్తాను అని అన్నాడంట. సత్యసాయిబాబా చేతుల మీదుగానే ఎంతో అద్భుతమైన ఇప్పుడు పాడి పంటలు అద్భుతంగా, అక్కడ నీళ్ళ ప్రాబ్లమే లేకుండా రెండు రాష్ట్రాలు అద్భుతంగా, రెండు జిల్లాలు అద్భుతంగా విరాజిల్లుతున్నాయి. వీళ్ళని అంటారు మహాకార్యాలు చేసిన వారు. మరి పుట్టపర్తి సాయిబాబాకు సహాయపడిన అతను మహాకార్యం చేసినవాడు. పుట్టపర్తి సాయిబాబా యోగీశ్వరుడు అంటే నిస్వార్థపరుడు, అందుకోసం అని సత్యలోకవాసి అయినాడు ఆయన. మరి ఎవరైతే సహాయపడ్డారో అతను ఏమైపోతాడు? మహాకార్యం చేసినవాడు. మరి మహాత్మా గాంధీ ఆయన కోసమా స్వతంత్ర పోరాటం చేసినది? కాదు కదా, మనందరి కోసం కదా. మదర్ తెరిసా కుష్టు రోగులకు, టీబీ పేషెంట్లకు, వారికందరికీ ఆమె తన హక్కున చేర్చుకొని మురికి వాడలకు వెళ్ళి శుభ్రం చేసి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుతుంది. వాళ్ళందరూ మహాలోకవాసులు. మరి ఎప్పుడైతే తపస్సు చేస్తారో హిమాలయాల్లో 150 సంవత్సరాలు, 200 సంవత్సరాలు అనే వాళ్ళందరూ తపస్సు చేసిన వాళ్ళందరూ వాళ్ళు మరణించిన తర్వాత, కాలం చేసిన తర్వాత తపోలోకవాసులు అవుతారు. మరి వారికి కూడా సత్యలోకం ఉండదా అంటే, తపస్సు చేసి తెలుసుకున్నావు జ్ఞానాన్ని, భగవంతుణ్ణి, ఆత్మానందాన్ని పొందావు. ఆత్మానందాన్ని పొందితే సరిపోదు, పంచాలి. అందుకని మరి భూలోకానికి వచ్చి ఒక గొప్ప యోగీశ్వరుడయ్యి తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచి అప్పుడు సత్యలోకవాసి అవుతాడు. అందుకని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య, సేవ అన్నాడు. సేవ అంటే నువ్వు ఎప్పుడైతే పొందింది పంచుతావో సత్యలోకవాసి అవుతావు అని. ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందినప్పుడు సరి అయిన జీవన విధానం జీవిస్తావు. ధ్యానం చేసినప్పుడు తపోలోకం, ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందినాక పంచినావంటే సత్యలోకవాసి అవుతావు అని చెప్పడం జరిగింది. అందుకని శ్రీకృష్ణ భగవానుడు ఈ మూడు లోకాల్లో నేను తెలుసుకోవాల్సిందంటూ ఏదీ లేదు, పొందవలసిందంటూ ఏమీ లేదు, పొందలేందంటూ కూడా ఏదీ లేదని వివరణిచ్చారు. అధవ అధోలోకాలు, ఈ లోకంలో నేను చేయవలసింది ఏమీ లేదు అన్నాడు ఆయన. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఈ లోకాలలో చేయవలసింది ఎప్పుడో పూర్తి అయిపోయిందన్నమాట. ఆయన కొత్తగా చేయవలసింది ఏమీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఈ లోకాల్లో పనులు చేస్తూనే ఉన్నాను. అయినప్పటికీ నేను ఈ లోకాలలో పనులు చేస్తూనే ఉన్నాను. మరి అర్జునుడికి కూర్చొని రథసారథి అయినాడు. మరి గరికపాటి గారు అద్భుతంగా ఆ మహానుభావుడు ఎన్నో గ్రంథాలు చదివాడు. మరి అందులో సారంగా చెప్తాడు, ఏమవుతుంది రథసారథి అవుతే ఏం పెద్ద గొప్పతనం అనుకుంటాము. ఈ భూప్రపంచానికి అధిపతి అయినటువంటి మరి మహానుభావుడు ఆ రథసారథి కావాలంటే చూడండి, రథసారథి చేసేటప్పుడు అర్జునుడు ఏం చేయాలా, బాణాలు వేస్తుండాల. ఇటుపక్క నుంచి అటుపక్క నుంచి బాణాలు వచ్చినప్పుడు రథాన్ని ఇలా తిప్పు అలా తిప్పు అని చెప్పడానికి ఎడమ సైడ్ తిప్పాలి గుర్రాలని అన్నప్పుడు కాలుతో ముందున్న రథసారథిని కాలుతో ఇలా కొడతారు, తడతారంట. కుడి సైడ్ తిప్పు అన్నప్పుడు నోటితో చెప్పడానికి ఉండదు కాబట్టి కుడి కాలుతో తడతారంట ఆ వ్యక్తిని వెనికి భాగంలో. అంటే కాలుతో తన్నిచ్చుకోవాల్సిన కర్మ ఏం పట్టింది. కానీ ఆయన ఏమన్నాడు, నేను పొందవలసిందంటూ ఏమీ లేదు, చేయవలసిందంటూ లేదు, కానీ నా యొక్క బాధ్యతలు, నా యొక్క కర్మలను, నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తున్నాను. చూడండి, ఈ లోకాల్లో చేయవలసింది ఎప్పుడో పూర్తయిపోయింది. ఇలాంటి పరిస్థితిలో కూడా నేను ఈ లోకాల్లో పనులు చేస్తూనే ఉన్నాను, అంటే కర్మ చేస్తూనే ఉన్నాను. కర్మ చేస్తున్నాను అంటే మీరు ఏదో మనకు ఒక పెద్ద ఒక వర్డ్ ఉంది, కర్మ అంటే బ్యాడ్ అని అనుకుంటాం. కర్మ అంటే పని. అందుకని కృష్ణ భగవానుడు ఏమని చెప్తున్నాడు, నేను చేయవలసింది ఏమీ లేకపోయినా నా పనులు నేను చేస్తున్నాను. మరి అర్జునుడికి రథసారథిగా వచ్చి హాయిగా ఆనందంగా స్వీకరించాడు. గుర్రాలను శుభ్రం చేసుకుంటే, ఇప్పుడు ఎవరో గుర్రాలకు మేత పెట్టి, ఎవరో గుర్రాలకు వాటర్ తాపి శుభ్రం చేస్తే, మరి యుద్ధ సమయంలో కూర్చొని రథసారథిగా నేను కూర్చుంటాను, మీరు సరిగ్గా ప్రయాణం చెయ్యండి అంటే అవి మాట వినవంట. అందుకని వాళ్ళు ఎవరైతే రథసారథిగా ఉంటారో వారే వారి గుర్రం యొక్క మంచి చెడ్డలు చూసుకోవాలంట. మరి అంత గొప్ప ఈ జగత్తుని ఏలేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి రథసారథుడిగా అయ్యడమే కాకుండా గుర్రాల యొక్క ఆలనా పాలన అంటే వాటి యొక్క మలమూత్రాలను శుభ్రం చేయడము, వాటికి మంచిగా ఆహారాన్ని పెట్టడము, వాటిని చక్కగా దువ్వుతూ మచ్చిగా చేసుకుంటూ సమయాన్ని గడిపేవాడంట. మరి చూసారా, మరి ఏమని చెప్తున్నా, అయినా కూడా నేను నేర్చుకోవాల్సింది ఏమీ లేకపోయినా ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఈ లోకంలో పనులు చేస్తూనే ఉన్నాను అని చెప్పాడంటే, నా పని ఏదైతే నిశ్చయించబడిందో దానిని నేనేంది పని చేసేదని అహంకారానికి పోకుండగా నేను నా పనులు నేను చేస్తున్నాను అని కూడా అంటున్నారు. కృష్ణ అంటే క్రూ ప్లస్ అశ్నన్. చాలా అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. క్రూ అంటే చెయ్యవలసినవి, అశ్నన్ అంటే భుజించడము, కృష్ణ అంటే చెయ్యవలసినవి చేసి భుజించడము. మనమందరము కూడా కృష్ణులమే, చేయవలసిన మంచో చెడో చేస్తున్నాం, వాటి కర్మలను మనమే భుజిస్తున్నాం అంటే అనుభవిస్తున్నాం. మరి మనమందరం కృష్ణులం కామా? అవునా? చూడండి, కృష్ణ అంటే క్రూ అంటే చెయ్యవలసినవి, అశ్నన్ అంటే భుజించడము. చెయ్యవలసిందంతా చేసి వాటి ఫలితాన్ని భుజించేవాడినే అని అర్థము కృష్ణుడు అంటారు. అలాంటి వారిని ఏమంటారు? కృష్ణుడు అంటారు. చెయ్యవలసిందంతా చేసి అంటే మంచో చెడో ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయి చేసి వాటి ఫలితాన్ని భుజిస్తున్న వాడినే కృష్ణుడు అంటారు. అంతే కదా, ఎవ్వరము చేసుకున్న కర్మలు వాళ్ళమే భుజించాల్సిందే, అంటే అనుభవించాల్సిందే అని దాని అర్థము. అదేమో మంచిగా గారెలు బూరెలు కాదు, చక్కగా నచ్చినా నచ్చకపోయినా తిందాంలే అనుకోవడానికి. కర్మలు అవి ఎలాంటి కర్మలు అంటే నువ్వు చేసిన కర్మను బట్టి నీ జీవితంలో వచ్చే సుఖ దుఃఖాలు, మంచి చెడులు, లాభ నష్టాలు, ఆరోగ్య అనారోగ్యాలు ఉంటాయి. ఇది మరవరాదు. తమ గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారికి ఇంకా తమ గురించి చెయ్యవలసింది ఏముంటుంది? తమ గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారికి నేను శరీరం కాదు, ఆత్మస్వరూపుణ్ణి, పరమాత్ముడు అంతటా ఉంటాడు, అందరిలో ఉంటాడు. గుళ్ళో విగ్రహమే దైవం కాదు, అందరిలోనూ ఆత్మరూపైన దైవం ఉంటాడు అని అనుకొని దైవానికి ఎంత శ్రద్ధా భక్తులు ఉంటాయో సమస్త జీవుల పట్ల అటువంటి శ్రద్ధ భక్తి చూపిన వాడికి జన్మ రాహిత్యం పొందుతాడు, జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా తమ గురించి చేయవలసిందంటూ ఇంకా ఏమీ ఉండదు. ఇక ఇతర ప్రాణికోటికి సహాయం చేయడమే మిగిలి ఉన్నది. తాను మొదట జన్మరాహిత్యం పొందడానికి సాధన చేస్తాడు. ఒక్కసారి తను తెలుసుకున్నాక ఇంకా తను ఇంకా ఇతరులకు చేయవలసిందంటూ ఇంకా ఏది ఉండదని తెలుసుకున్నాక ఇంకా తాను ఇంకా చేయవలసింది లేదు. ఏముంటుంది? ఇతరులకు దాన్ని పంచిపెట్టడమే. ఇక ఇతర ప్రాణకోటికి సహాయం చేయడమే మిగిలి ఉన్నది. ఇంకా ఇతర ప్రాణికోటికి సహాయం చేయడమే మిగిలి ఉన్నది. తమ్ము తాము తెలుసుకున్నవారు ఇంకా లోక కళ్యాణానికే అంకితమవుతారు. తమ్ము తాము తెలుసుకున్నారు, నేను పరమాత్మ వేరు కాదు, నేను వేరు కాదు, అహం బ్రహ్మాస్మి అన్న స్థితికి నేను భగవంతుణ్ణి, నేనే పరమాత్ముని, ఆత్మరూపైన నేనే అంతటా వ్యాపించి ఉన్నాను, అంతటా నేనే ఉన్నాను, నాలోనూ అంతటా నిండి నిమృకృతమై ఉంది అని తెలుసుకున్నవాడు ఇంకా చేయవలసిందంటూ ఏమీ లేదు. ఇంకా ఏముందయ్యా అంటే ఇంకా తమ గురించి చేయవలసింది ఏముంటుంది? ఇక ఇతర ప్రాణకోటికి సహాయం చేయడం మిగిలి ఉంది. అంటే అందరికీ తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టడం ఉంది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి సాధన చేయాలి, సత్యం వైపు ఎలా అడుగులు వెయ్యాలి, సత్యమైనది నిత్యమైనది ఆత్మజ్ఞానం ఒకటే. ధ్యానం చేస్తూ సత్యం తెలుసుకొని సత్యంలో జీవించని తమ చుట్టూ ఉన్న వారికి ఈ జ్ఞానాన్నంతు పంచుతూ ఉంటారు. మరి అలాంటి వారే పత్రిగారు, రమణ మహర్షి, బుద్ధ భగవానుడు, స్వామి రామ, వీళ్ళందరూ ఆత్మజ్ఞానాన్ని పొంది తమ చుట్టూ ఉన్నటువంటి మానవాళిలో ఉన్నటువంటి కష్టాల్ని, బాధల్ని, కన్నీళ్లను తుడిచిన వారు, మార్గాన్ని చూపించిన వారు అని చెప్పబడింది.
ఇంకా తమ గురించి చేయవలసింది ఏముంటుంది? ఇక ఇతర ప్రాణకోటికి సహాయం చేయడమే మిగిలి ఉంది. తమ్ము తాము తెలుసుకున్నవారు ఇంకా లోక కళ్యాణానికి అంకితమవుతారు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ తన్ను తాను తెలుసుకున్నాడు. గురువుగారు ఎప్పుడు చెప్పేవారు, గతంలో 200 సంవత్సరాలు ఏకధాటిగా ధ్యానం చేశాను, ఇప్పుడు నేను ధ్యానం చేయడానికి రాలేదు, పొందిన జ్ఞానాన్ని మీ అందరికీ పంచడానికి వచ్చాను అన్నాడు. అందరికీ చిలువలు పలువలుగా గ్రామాలలోను రాష్ట్రాలలోను అన్ని చోట్ల ఈ ఆత్మ జ్ఞానాన్ని పంచాడు. మరి ఇక్కడ చెప్పిన మాటకు గురువు చేసిన ఆ యొక్క కర్మకు అంటే ఆ పనికి సరితూగిందా సరితూగలేదా? తమ్ము తాము తెలుసుకున్నవారు ఇంకా లోక కళ్యాణానికి అంకితమవుతారు. మరి తమ్ము తాము తెలుసుకున్నారు, రామకృష్ణ పరమహంస కావచ్చు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కావచ్చు, బుద్ధుడు కావచ్చు, ఇంకా అందరికీ పంచడం మొదలు పెట్టారు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడితో అదే అంటున్నాడు, నేను పొందవలసింది కానీ తెలుసుకోవాల్సింది కానీ తెలియపరచాల్సింది కానీ ఇంకా ఏదీ లేదు ఈ మూడు లోకాలలో. అయినా నా పనులు నేను చేసుకుంటూ పోతున్నాను. ఈ లోకంలో చేయవలసింది ఎప్పుడో పూర్తి అయిపోయిందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఈ లోకాలలో పనులు చేస్తూనే ఉన్నాను. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అంటే నేనేం పొందవలసింది లేకపోయినప్పటికీ కూడా నేను ఈ లోకాలలో పనులు చేస్తూనే ఉన్నాను అని భగవంతుడే మనందరి కోసం శ్రమిస్తుంటే మనము ఎంత బద్దకిస్తున్నాము, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికే బద్దకిస్తున్నాము. మరి లోక కళ్యాణ పనులు ఎప్పుడు చేసేది? మరి ఇలాంటి అద్భుతమైన విషయాలు మీకు తెలియాలంటే శ్రీకృష్ణామృతం చూడాలి, వినాలి, చదవాలి, ఆచరించాలి. మరి ఇటువంటి గొప్ప ఆత్మజ్ఞానాన్ని ఇచ్చినటువంటి మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి భగవద్గీతకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఒక అద్భుతమైన సెషన్లో మీ అందరినీ కలుసుకుంటాం. పిఎంసి ఛానల్కు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ okay my dear friends, my dear masters and my dear gods, మరొక అద్భుతమైన సెషన్తో మీ ముందుంటాం.